ఇవాళ నేను ఉత్తగా అంటలేను, ఈయనకు బేసిక్స్ తెలియవు, బేసిన్స్ తెలియవు అనే మాట ఎందుకన్నానో ఒకసారి చూడండి. దేవాదుల ఏ బేసిన్లో ఉంది అంటాడు రేవంత్ రెడ్డి. మీరే చూడండి, దేవాదుల ప్రాజెక్టు 2001లో స్టార్ట్ అయింది.
ఇది
దేవాదుల కూడా గోదావరి బేసినే కదా?
ఇది
దేవాదుల కూడా గోదావరి బేసినే కదా?
దేవాదుల కూడా గోదావరి బేసిన్ అని అడుగుతుండు. 23 సంవత్సరాల క్రితం దేవాదుల స్టార్ట్ అయింది. ఇలా ఓ సామాన్య రైతును అడిగితే కూడా దేవాదుల ఏ నది మీద కట్టిండు అంటే గోదావరి నది మీద కట్టిండు అని ఓ స్కూల్ పిల్లగాడు చెప్తాడు. ఈ రాష్ట్ర ముఖ్యమంత్రికి ఆ మాత్రం జ్ఞానం లేకపోవడం శోచనీయం. అదేవిధంగా ఆయన మాట్లాడుతూ బనకచర్ల ఏ బేసిన్లో ఉంటుంది అంటాడు.
Banakacherla ఏ basin?
Banakacherla is a reservoir, sir.
That's okay, that location.
It is in Prakasham Jilla, sir.
Prakasam Jilla.
Prakasam Jilla.
Handri basin?
No, sir.
Basin.
Penna, Penna.
Penna basin.
Penna.
So they are shifting Godavari basin to Penna basin.
Penna basin, yes.
అంతే కదా? Via Krishna basin.
Via Krishna, Godavari to Krishna to Penna. That is three basins there.
Okay.
Revanth Reddy గారు తెలుసుకోవాల్సింది ఏంటంటే, బూతులు తెలుసుకున్నంత సులువు కాదు బేసిన్ల గురించి తెలుసుకోవడం. బూతులు మాట్లాడినంత సులువు కాదు బేసిన్ల గురించి అర్థం చేసుకోవడం. రేవంత్ రెడ్డి గారు, నీ చిల్లర రాజకీయాలతో నీ అజ్ఞానాన్ని బయట పెట్టుకొని రాష్ట్రం ముందు పరువు తీసుకున్నావు నిన్న నువ్వు.